Hi friends, welcome to my channel. ఇంట్లోనే చికెన్ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఆ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగేసి ముక్కలైతే కట్ చేసి పక్కనే ఉంచుకున్నాను. ఇక ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. నేను 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు గ్రేవీ ఎక్కువగా కావాలి అని అనుకుంటే ఇంకొక ఉల్లిపాయ, 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోండి, కూరకైతే సరిపోతుంది. ఒక టమాటా కూడా తీసుకున్నాను గ్రేవీ కోసమని. ఇక కొత్తిమీర కూడా అదే టైంలో అయితే నేను కట్ చేసేసుకున్నాను. ఇక మెయిన్ వచ్చేసి ఈ మసాలా అనేది కూరకు టేస్ట్ అయితే తీసుకొస్తుంది అనమాట. మనం మామూలుగా అయితే మసాలా పొడి యాడ్ చేస్తాం కదా, అలా కాకుండా మనం పచ్చి మసాలా ప్రిపేర్ చేసుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇక దానికోసం అని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లిపాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, జీలకర్ర తీసుకుని మెత్తని పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇక స్టవ్ మీద బాండి పెట్టేసి నాన్ వెజ్ కర్రీస్లోకి నూనె అయితే ఎక్కువగా వేస్తాం కదా, అప్పుడే కూర అనేది టేస్ట్ అయితే వస్తుంది. ఇక అలా నూనె వేసి నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. అవి బాగా వేగిపోయిన తర్వాత ఇక చికెన్ అయితే వేసుకున్నాను. ఇక అప్పుడే టమాటాలు కూడా చికెన్లోనే వేసేసాను. అలా వేసి ఒక్కసారి గట్టి పెట్టి బాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నప్పుడు చికెన్లో నుండి వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్తోనే చాలా వరకు చికెన్ అనేది ఉడికిపోతుంది. ఇక అదే టైంలో మనం మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఏంటి?
ఇక కాసేపటి తర్వాత చూస్తే చికెన్ అనేది చాలా మటుకు మగ్గిపోయింది. ఇక ఆ టైంలో అయితే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని కారం చికెన్కి పట్టేదాకా కాస్త 2 నిమిషాలు మగ్గించుకోండి. అలా మగ్గించుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్లోకి కొద్దిగా వాటర్ ఎక్కువ పోసుకుంటే ఆ పీస్ అనేది బాగా ఉడికిపోయి మనకి డైజెషన్ అనేది బాగుండుద్ది అనమాట. ఇక లాస్ట్లో కొత్తిమీర, మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అయితే కొద్దిగా వేసి మూత పెట్టేసుకోవాలి. ఇక కాసేపటి తర్వాత చూస్తే chicken curry అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా కర్రీ అనేది ఏ విధంగా రెడీ అయిందో. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.